మీరు ఎన్ని పదార్థాలతో అభిషేకం చేశారన్న దానికన్నా కోరిక ఎందుకు తీరుతుందో తెలుసా మీరు ధ్యానం ఎలా చేస్తున్నారన్న దాన్ని బట్టి తీరుతుంది ఈ మాట నా సొంతంగా చెప్తున్నానని మీరు అనుకుంటున్నారేమో నా ప్రాణం పోయినా నా సొంత అభిప్రాయాలు నేను ప్రార్థన చేశాక చెప్పను ఎందుకంటే శాస్త్రంలో ఏం చెప్పారో అది చెప్తాను అది చెప్పడానికే జీవితం చాలదు ఇక కొత్త విషయాలు ఎందుకు ఆపాతాళ నభస్థలంత భవన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిష్పాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తూకప్లుతమీకమీశమనిశం రుద్రాను వాకాన్ జపం ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రో అభిషించే శివం ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే వేదం చెప్పింది ఇలా ముందు ధ్యానం చేయి నీ కోరిక తీరుతుంది కోరిక అంటే అవసరమైతే తీరుతుంది అని అర్థం చేసుకోవాలి ఎప్పుడూ నేను అమెరికా అధ్యక్షుడు నవాళని కోరి అభిషేకం చేశానంటే అవలేదనకూడదు ఆ కోరిక తీరితే నాకు అభ్యర్థి